ఇల్లు కూలిపోయి దీనావస్థితిలో ఉన్న కళ్ళు లేని భర్త భార్య ఆవేదన, ఎక్కడుండాలి అని N9 news కథనానికి నాయకులు, ప్రజాప్రతినిధులు స్పందించారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలం గోవిందరావుపేటలో భారీ వర్షానికి ఇల్లు కూలిపోయి దీనావస్థితిలో ఉన్న భర్త భార్య ఆవేదనను N9 న్యూస్లో ప్రచురితమైంది. ఇది తెలుసుకున్న గ్రామస్తులు స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో ప్రజాప్రతినిధులు, నాయకులు స్పందించి దంపతులకు ఒక నెల సరిపడే నిత్యావసర సరుకులను స్థానిక కాంగ్రెస్ నాయకులు అందజేశారు. అదేవిధంగా వచ్చే ప్రభుత్వ సంక్షేమ పథకాలలో వారికి ఆశ్రయం కల్పించే విధంగా ఎమ్మెల్యే సహకారంతో కృషి చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో కళ్ళు లేని నజీర్ భార్య అఫీదా బేగం మీడియా ప్రతినిధులకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు గోవిందరావుపేట గ్రామంలోని నజీర్ యొక్క నివాసము భారీ వర్షాల నేపథ్యంలో మరి ఇల్లు కూలిపోవడం జరిగింది. మరి వాళ్లకు మరి అంధుడైనటువంటి నజీరు వాళ్ళ భార్య పింఛన్ ద్వారా జీవనోపాధి సాగిస్తూ ఉండడం జరిగింది. మరి ఈ భారీ వర్షాల నేపథ్యంలో ఇల్లు కూలిపోవడం జరిగితే ఇచ్చి ఇల్లు కూలిపోవడం దానికి స్పందించి మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పేరి రాజేందర్ రెడ్డి గారు వెంటనే స్పందించి మరి వారికి ఒక్క నెల నిత్యావసర సరుకులు అన్నీ సమర్పించడం జరిగింది ఈరోజు. మరి రాబోయే తర్వాత మరి వారికి అన్ని విధాల ఆదుకుంటామని చెప్పి వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది.
గోవిందరావుపేటలో నజీర్ వర్షాల వల్ల ఆయన ఉండే నివాసం, కిరాయి నివాసం కూలిపోవడం జరిగింది. ఆ విషయం మీడియా ద్వారా తెలుసుకొని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన ఖచ్చితంగా హామీ ఇచ్చిండు. నెలసరి ఆ సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. ఆయనకు ఇక ముందు కూడా గవర్నమెంట్ నుంచి ఏమొచ్చినా ఇచ్చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.